MLC కవితను రౌస్ అవెన్యూ కోర్టులో సీబీఐ అధికారులు హాజరుపరిచారు. కవితను 5 రోజుల పాటు తమ కస్టడీకి ఇవ్వాలని కోర్టును సీబీఐ అధికారులు కోరారు. ఈ కేసుతో కవిత కీలక పాత్రను పోషించారని వారు కోర్టుకు తెలిపారు. సౌత్ గ్రూప్ ఆప్ పార్టీ మధ్య జరిగిన 100 కోట్ల లావాదేవీలో కవితది ప్రధాన పాత్ర అని వారు తెలిపారు. కవితను లోతుగా విచారిస్తేనే వివరాలు బయటకు వస్తాయని తెలిపారు. ఇక కోర్టులో ప్రస్తుతం వాదనలు కొనసాగుతున్నాయి. న్యాయమూర్తి కావేరి భవేజా వాదనలు వింటున్నారు. కవితను సీబీఐ కస్టడీకి కోర్టు ఇస్తుందా లేదా అనే ఉత్కంఠ నెలకొంది. కవిత అరెస్ట్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, చెప్పండి.
ఈ రోజు రౌస్ అవెన్యూ కోర్టులో జడ్జి కావేరి బవేజా ముందు సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ముందు కవితను హాజరుపరిచారు. మరి ఈ తిహార్ జైలు నుంచి కవితను రౌస్ అవెన్యూ కోర్టుకు తీసుకొచ్చారు. మరి కోర్టులో ఇటు సిబిఐ అధికారులు వాదనలు వినిపిస్తున్నారు. కవితకి దీనిలో ఆమె పాత్ర ఉంది, లిక్కర్ స్కామ్ లో మా వద్ద ఆధారాలు ఉన్నాయి. 100 కోట్ల రూపాయలు సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్ల రూపాయలు సౌత్ గ్రూప్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీకి ముడుపులు అందాయి. అందులో కింగ్ పిన్ గా కవిత ఉన్నారు. ఈ వాదనలో ప్రధానంగా సిబిఐ చెబుతున్నది. దాంతో పాటు ఇండో స్పిరిట్ లో 33% వాటా అరుణ్ రామచంద్ర పిల్లైకి కవితకి ఉందని చెప్పేసి సిబిఐ వాదనలు వినిపిస్తుంది. దాంతో పాటు కింగ్ పిన్ గా ఉన్నారు, సాక్షులను ప్రభావితం చేస్తున్నారు. ఆమెకు కానీ బెయిల్ ఇస్తే మాత్రం ఆమె బయటకు వచ్చి కేసును పెడదోవ పట్టించే అవకాశం ఉంది కాబట్టి ఆమెకు బెయిల్ ఇవ్వద్దు, ఆమెకు ఎలాంటి రిలీఫ్ ఇవ్వద్దు అని చెప్పేసి కూడా సిబిఐ స్ట్రాంగ్ గా వాదిస్తుంది. దాంతో పాటు జైల్లో, తిహార్ జైల్లో ఉన్న కవితను అరెస్ట్ చేయడాన్ని తప్పు పట్టారు కవిత తరపున న్యాయవాదులు. మరి అసలు ముందుగా వారెంట్ ఇష్యూ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎలాంటి వారెంట్ ఇష్యూ చేయకుండానే కవితను విచారించే రైట్ సిబిఐకి ఉందని చెప్పి సిబిఐ పేర్కొంది. దాంతో పాటు ఇక రౌస్ అవెన్యూ కోర్టు ప్రత్యేక న్యాయస్థానం అనుమతి తీసుకుని కోర్టు జైలు, తిహార్ జైల్లో కవితను విచారించడం జరిగింది కాబట్టి ఇక ఎలాంటి అనుమతి అవసరం లేదు, ఎలాంటి ముందస్తు సమాచారం కూడా కవితకి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి సిబిఐ తన వాదనలు వినిపిస్తుంది. మరి సిబిఐ వాదనలతో కానీ రౌస్ అవెన్యూ కోర్టు కానీ ఏకీభవిస్తే కవితకి మరో 5 రోజులు కానీ లేదంటే వారం రోజులు కానీ సిబిఐ కస్టడీకి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది.
Right Ramakrishna, thank you.
Guruji Ram Narayan Ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.